VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి ఉధృతంగా పెరిగి ఉగ్రరూపం దాల్చింది. గోదావరి భారీగా పెరుగుతూ ములుగు జిల్లాలోని వాజేడు మండలం పేరూరు వద్ద 15.680 మీటర్లకు చేరడంతో తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య సరిహద్దులోని టేకులగూడెం వద్ద 163 జాతీయ రహదారి నీట మునిగింది. దీనితో అంతరాష్ట్ర రాకపోకలు స్తంభించాయి. ప్రమాద భరితంగా ఉన్నందున తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య రోడ్డు రవాణాను నిలిపివేశారు. అటువైపు ఎవరు కూడా వంతెన దాటే ప్రయత్నం చేయకూడదని పేరూరు ఎస్ఐ గుర్రం కృష్ణప్రసాద్ హెచ్చరికలు జారీ చేస్తూ బార్గేట్లను ఏర్పాటు చేశారు. పోలీసు చెప్పే సూచనలు తప్పకుండా పాటించాలని కోరారు.